అందరికీ నమస్కారం. గంగవరం మండల ప్రజలకు ముఖ్య విషయం ఏమనగా, ఈ వేసవికాలంలో దూరంగా ఉన్న ఇల్లులు, గ్రామంలో ఒంటరి ఇల్లులు, వాళ్ళు ఎక్కడ సెలవులకు వెళ్ళినా దయచేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో సీసీ కెమెరాలు బిగించుకోండి. లేదనుకుంటే locks, digital locks, alarm locks ఉన్నాయి, వాటిని పెట్టించండి. లేదనుకుంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పోలీసులకు సమాచారం ఇవ్వండి. ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు స్కూళ్ళు ఒంటిపూట బడులు వచ్చినాయి. పిల్లలందరూ కూడా బావుల్లోని చెరువుల్లోని ఈత కోసం వెళ్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించి చిన్నపిల్లలకి ఈత రాని వాళ్ళని ఆ చెరువుల దగ్గరికి, బావిల దగ్గరికి వెళ్ళనీయకుండా చూడండి. మేము కూడా తగు జాగ్రత్తలు అందరికి కూడా మాకున్న పోలీసు వాళ్ళ ద్వారా అక్కడ ఉన్న కొన్ని బ్యానర్స్ పెట్టడం జరుగుతుంది. వాటిని మనం ఈతకెళ్ళి చనిపోకుండా ఉండేదానికని నివారణగా తల్లిదండ్రులు కొన్ని సూచనలు చేస్తే ఎవరూ చనిపోకుండా ఉండేదాన్ని కాపాడగలుగుతాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రెండు విషయాలను మనసులో పెట్టుకొని గమనించగలరు. అదేవిధంగా ఎక్కువగా తాగి నడపడం వలన అనవసరంగా ప్రాణాలను పోగొట్టుకోగలుగుతున్నాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా తాగకుండా, అదేవిధంగా టూ వీలర్లో అయితే విధిగా హెల్మెట్ పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.